ప్రతి ఒక్కరికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ నమస్సుమాంజలు. స్వాగతం.
చాలు, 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 చాలు.
నేను వీడియో తీసేస్తాను. ఫోటో తీస్తావా?
ఫోటో తీస్తా, ఫోటో.
నిజం ఉప్పు లాంటిది.
ఏ మేడం?
బ్యాక్ సార్, you షేప్లోకి రావాలా? You, you, you.
Okay sir, ఇది సార్, సరిపోతుంది సార్. అటు రావాల్సింది మేడం. ఉండండి మేడం, ఉండండి. నిలబడి చూడండి సార్. స్వామి, ప్రధాన అర్చకులేనా? కొంచెం ఇటు తిరగండి స్వామి మీరు.
పళ్ళ చిప్ప మీరు తీసుకోవాలా, మామూలు ఇక్కడ.
వచ్చింది.
ఆమె పవర్ ఎలా ఉందంటే ఉందంటారు కదా, ఆమె పవర్ అంత ఉంటుంది. అందరూ తాకితే పోతుంది అది. ఆమె పరిశోధన చేయాలని పెట్టిపోయింది. అప్పుడే రాదో 10 నిమిషాలు నేను రాపని చేసిన తీసుకున్నారు సార్.
చెప్పండి.
ఆమె కౌరు కావాలంటే ఆ నిమ్మపండు పట్టుకుంటే 10 నిమిషాలు పెట్టి కౌరు చూపిస్తుంది అనమాట. పట్టుకొని చూడండి.
మీరు చూశారు కదండి, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మవారి?
అంత.
విధమైన అనుభూతి కనిపిస్తుంది.
గుండె ఆడినట్టు ఆడుతుంది,
గుండె హార్ట్ ఇది
ఆడినట్టు ఆడుతుంది అనమాట. అంత పవర్ఫుల్ అనమాట అమ్మాయి అమ్మ.
ఆహా.
శబ్దం
వచ్చింది.
అలా వస్తుంది. అంత శక్తి అమ్మవారి దగ్గర ఉండేది.
కన్యాతీర్థం అనే దానికి మనం ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు కన్య
అది వీళ్ళ తరపునే వచ్చింది. కన్యతీర్థం అంటే కన్యలంటే వీళ్ళు స్నానాలు ఆడతారో చూసి పూర్వం అంతా ఇక్కడంతా బాగా శక్తి బాగుందని అమ్మవారిని ప్రతిష్ఠ చేసినారు.
ప్రతిష్ఠ చేశారు
ఇక్కడ వచ్చి స్నానం చేసేవారు.
అది ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, పైగా
కొలంలో. ఇక్కడ కదా, ఇక్కడ కదా, అక్కడ
కాదమ్మా,
చేస్తాము.
పైన పైన పైన.
పైన పైన.
ఉన్నాయి అది సార్.
ఓకే, మీ పేరు?
నా పేరు రాములమ్మ.
నాగముండమ్మన రాములమ్మ.
రాములమ్మ. తీసుకోండి సార్, తీసుకుని ఎలా ఆడుతుంది?
ఓకే సార్, ఒక్క నిమిషం సార్.
నీకు అర్థం కాదు, నువ్వే పట్టుకోండి ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా నా మాట నువ్వు పట్టుకో. అది ఎలా ఉంది నిమ్మపండు లోపల ఏమనిపిస్తుంది? అది
శక్తి స్వరూపిణ్యే నమః.
ఉంది కదా,
సర్వాంతర్యామి సర్వాంతర్యామి శక్తి స్వరూపిణ్యే నమః.
అది మహాతల్లి.
జయ హో జయ హో జయ హో.
ఆ నీళ్ళలో దీంట్లో నిమ్మపండు కనిపిస్తుంది అన్నమాట.
శుభం భూయాత్.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున సభ్యులందరూ మా కార్తీక వన మహోత్సవానికి కన్యతీర్థానికి వచ్చిన భక్తులకందరికీ శుభాకాంక్షలు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతి సంవత్సరము గత సంవత్సరం నుంచి కార్తీక వనభోజనం ఏర్పాటు చేస్తూ ఉంది. గత సంవత్సరం ప్రొద్దుటూరులోనే రాజీవ్ పార్కులు ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం శైవక్షేత్రమైన కన్యతీర్థంలో చేయాలని తలంపుతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి హాజరైన మానవతా సభ్యులందరికీ పెద్ద ఎత్తున హాజరై 160 మంది దాకా వచ్చారు. అందరికీ శుభాకాంక్షలు. తర్వాత అందరికీ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.
మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో ప్రతి చోట ఎక్కడో ఒక శైవక్షేత్రంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ కన్యతీర్థంలో ఈరోజు మన మానవతా సభ్యులు దగ్గర దగ్గర 150 మంది ఈ కార్యక్రమానికి హాజరై దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి జీవనజ్యోతి బస్సు యాజమాన్యం వాళ్ళు మనకు టు అండ్ ఫ్రో రావడానికి 3 బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా మన మానవతా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఈరోజు కార్తీక వనభోజనాలు ఈ క్షేత్రంలో అరేంజ్ చేయడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా, ప్రయాణ సౌకర్యం కావచ్చు, భోజన సౌకర్యం కావచ్చు, మధ్యలో స్నాక్స్ కావచ్చు, ఆర్ అదర్వైజ్ ఇక్కడ కండక్ట్ చేసిన క్విజ్ అనేది చాలా ఆశ్చర్యంగా ఏమంటే చాలామంది స్త్రీలు, అందులో పెద్ద వయసున్న వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ కూడా ప్రోత్సహించే విధంగా వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం, అదేవిధంగా మన సనాతన ధర్మం గురించి ఎన్నో కొత్త విషయాలు మనకు తెలుసుకునే అవకాశము, ఎన్నో ప్రశ్నలకి మంచి మంచి సమాధానాలు దొరికాయి. నిజంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరెన్నో కార్యక్రమాలు ఇదే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రొద్దుటూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈనాడు ఈ శైవక్షేత్రంలో ఇటువంటి వనభోజన కార్యక్రమాన్ని కార్తీక మాసంలో నిర్వహించడం, ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో నిర్వహించడం ఇదే మొట్టమొదటిసారి. ఈ ప్రొద్దుటూరు శాఖ ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈనాటి వనభోజన కార్యక్రమాన్ని ఈ శైవక్షేత్రంలో నిర్వహించింది. రేపు నెల మరి లింబు క్యాంప్ క్యాంపస్ 21 ఇవన్నీ నిర్వహించేదానికి సర్వసద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ప్రొఫెషనల్ కోర్సు చాలా ఖర్చు అవుతుంది కదా. గవర్నమెంట్ లో మంచి సీట్ సాధించిన ఠాగూర్ అనే అబ్బాయి ఎంసెట్ లో మంచి ర్యాంక్ తెచ్చుకొని కర్నూలులో సీట్ సంపాదించాడు. ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి లేడు, తల్లి ఈ యొక్క నేత దీంట్లో ఉంటారు, చేనేత పరిశ్రమ దీంట్లో. కాబట్టి ఆ అబ్బాయి చదువుకోవడానికి ప్రతి సంవత్సరము కూడా 60,000 రూపాయలు ఇస్తానని భాగ్యలక్ష్మి వాగ్దానం చేసి 2 సంవత్సరాలు ఇచ్చారు. ఇది 3వ సంవత్సరం అందజేస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే first year second year, first year కంటే సెకండ్ ఇయర్ లో చాలా మంచి మార్కులు వచ్చాయి.
డాక్టర్ కోర్స్ చేస్తాను పిల్లోడు, ఎంబీబీఎస్ చేస్తాను పిల్లోడు, ఎంబీబీఎస్.
900కి 742 మార్క్స్ వచ్చాయి. 742 మార్క్స్, ఒక 2 మార్క్స్
తీసుకో
సార్ అంతా తిరగండి సార్.
మేడం. రాజేష్ ముందుకు రండి, దగ్గర రండి, మీరు దగ్గర రండి, గ్యాప్ ఉండకుండా. ఇక్కడ చూడండి.
ఎంసెట్ లో మంచి ర్యాంక్ వచ్చి మెడిసిన్ చేయాలనుకుంటే అవకాశాలు ఉంటాయి.
ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి పెద్దలకి నమస్కారం. ముందుగా నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, మున్సిపల్ హై స్కూల్ వసంతపేట.
10th 10/10 సాధించాను. తర్వాత ఇంటర్మీడియట్లో 981 సంపాదించాను. మొత్తం చదువుకున్నంత ఫ్రీగానే చదువుకున్నాను. దాని తర్వాత ఒక సంవత్సరము లాంగ్ టర్మ్ చేయడానికి డబ్బులు లేక ఇంట్లోనే కూర్చొని చదివాను ఆన్లైన్ తీసుకొని. అప్పుడు చాలా క్లోజ్కి వెళ్ళాను, కానీ నాకు సీట్ రాలేదు. తర్వాత మా స్కూల్లో maths teacher Ravishankar Reddy sir, ఆ సార్ ఇక్కడికి వచ్చారు. ఆ సార్ దాదాపు 2.5 లక్షల డబ్బు ఖర్చు పెట్టారు విత్ ఇన్ 6 మంత్స్లో. 6 మంత్స్ సార్, ఒకసారి స్టేజ్ మీద రండి సార్.
రవిశంకర్ గారు,
రవిశంకర్ అసలు 6 నెలల వ్యవధిలోనే 2.5 లక్షల డబ్బులు కట్టారు నాకు సార్. అంటే సీటు ఇప్పుడు సీటు వచ్చిన తర్వాత భాగ్యలక్ష్మి మేడం నాకు సీటు రానికి కారణమే రవిశంకర్ రెడ్డి సార్. సార్కి చాలా మొహమాటం ఎక్కువ. నాకు ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకోనికి సార్కి అవకాశం రాలేదు. ఈరోజు ఇంత మంచి వేదిక ఉన్నందుకు సార్కి చెప్పుకోవాలని ఇప్పుడు ఈ విధంగా తెలియజేస్తున్నారు సార్. ఒక్కసారి కూడా సార్కి నేను కాల్ కూడా చేయలేదు. సీట్ వచ్చిన తర్వాత ఒకసారి చేశాను. రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడతాను సార్తో. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మీకు సడన్గా దేవుడు కనపడి వరం కోరుకోమంటే ఖచ్చితంగా మీరు కనపడతారు, ఎందుకంటే మీకు ఆ ఛాన్స్ రాలేదు. కాబట్టి నేను సార్తో ఎప్పుడు మాట్లాడలేను. ఇప్పుడు భాగ్యలక్ష్మి మేడంతో కానీ కళావతి మేడంతో కానీ ఎప్పుడు మాట్లాడలేను. ఎందుకంటే అదొక కృతజ్ఞత భావం. మనం సడన్గా ఇప్పుడు ఎవరైనా దేవుడు కనపడి మనం మాట్లాడగలమంటే మనం మాట్లాడలేము ఖచ్చితంగా. అదేవిధంగానే జస్ట్ ఊరికే రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రమే నేను కాల్ చేసి సార్కి చెప్తాను సార్ అని. సార్ అప్పుడు ఏం మాట్లాడతారో తెలుసా, 2 నిమిషాలు మాట్లాడతాను అంటే సార్ నాతో. ఎంత మనసుకు రిలీఫ్ ఉంటుందంటే అసలు సార్తో మాట్లాడినప్పుడు. కానీ లేదా మార్క్స్ ఎన్ని వచ్చినా కానీ సార్ అసలు ఏం పట్టించుకోరు. లాస్ట్లో రిజల్ట్ వచ్చేటప్పుడు నేను చాలా భయపడిపోయాను. సార్ మీరు ఇంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి చదివిస్తున్నారు, నాకు రేపు పొద్దున సీట్ వస్తుందా రాదా సార్ అంటే, ఏ సీట్ రాకుండా మళ్ళీ చదువుకుందాం ఏముంది అంటారు సార్. అంత మంచివారు అసలు. అసలు నా జీవితంలో దొరికిన దేవుడు అని చెప్పొచ్చు, ఏం చెప్పినా తక్కువే అసలు. తర్వాత మా ఫ్రెండ్స్ అన్నారు, గంటలు గంటలు లైబ్రరీలో కూర్చొని చదువుతూ ఉంటావు, నీకు మోటివేషన్ ఎట్లా వస్తుందిరా, ఇన్ని గంటలు ఎట్లా చదువుతావు, అంత పర్సెంటేజ్ ఎట్లా పెడతావు, 82% ఎంబీబీఎస్ లో మాట్లా ఎట్లా వస్తాయి, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటారు. ఒకటే మాట నేనేం చెప్పను, 10 గంటలకు లైబ్రరీకి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను ఇంటికి. ఫోన్ చేసినప్పుడు అప్పుడు మా అమ్మ మా ఏం చేస్తున్నావు అంటే మగ్గం విడుస్తున్నాను. తన వయసు ఇప్పుడు 55 ఏళ్ళు, 55 ఏళ్లకు ఇప్పుడు ఇంకా మగ్గం విడుస్తూ 10 గంటలకు నిలబడుకుని ఇంకా పనిచేస్తుంది. అంతకంటే మోటివేషన్ ఎక్కడ దొరుకుతుందండి ఇంకా. దాని తర్వాత ఇంకా 2 గంటలు ఎక్కువ చదువుకున్నాను నేను ఇంట్లో కూర్చొని. అంటే నేను ఫ్రెండ్స్తో బయట తిరగని ఇవన్నీ నేను చెప్పట్లేదు. ఎక్కడ మోటివేషన్ వస్తుందంటే పేరెంట్స్ దగ్గర నుండి మోటివేషన్ వస్తుంది. రెండు, మన చదువుకునే గురువుల దగ్గర నుండి వస్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నా జీవితంలో నా దేవుడు నా గురువు. సార్కి ఇవన్నీ నచ్చవు, కానీ నేను చెప్పాలి, ఇంతకంటే మంచి అవకాశం నాకు ఎప్పుడు దొరకదు. అందుకే మీ అమూల్యమైన సమయాన్ని కొద్దిగా తీసుకున్నందుకు క్షమించమని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నెక్స్ట్ తరుణ్ వచ్చారా? తరుణ్ సహాయం చేస్తే సిఏ ఇంటర్ పాస్ అయ్యాడు. తర్వాత ఫైనల్ రాస్తున్నాడు. ఫైనల్ ఒక గ్రూప్ పాస్ అయ్యాడు. ఇంకొక గ్రూప్ చేయడం కోసం మనం కొంత సహాయాన్ని అందిస్తున్నాం, కానీ ఇంకా రాలేదు. నెక్స్ట్ శైలజ బాబు పేరు. డాక్టర్ హాస్పిటల్లో ఈమె అక్కడ రిసెప్షనిస్ట్ గా వర్క్ చేస్తారు మా శైలజ. వీళ్ళ అబ్బాయి 10th class చదువుతున్నాడు. ఈ అబ్బాయి చదువుకు గాను నాగలక్ష్మి డాక్టర్ చెల్లెలు రేణుక మనం లాస్ట్ టైం మానవతా తరఫున 5,000 ఇచ్చాము. గారే 5,000 రూపాయలు ఇవ్వమని తెలియజేశారు. మనల్ని అడిగింది ఇచ్చిండే వాళ్ళము, కానీ రేణుకా గారే పంపించారు. ఆ అబ్బాయి బాగా చదువుకోవాలని పంపించారమ్మా. 5,000 తరఫున ఒక అబ్బాయి చదివిస్తామని చెప్పాము. అలాగే ఐఏఎస్ ఒక అమ్మాయి చేస్తా ఉంది. ఆ అమ్మాయి కూడా బంగారగడ్డ వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఇది లక్ష అమ్మాయి త్వరలో ఐఏఎస్ పూర్తి చేసుకుని సెలెక్ట్ అయిపోవాలని చెప్పేసి మనం అందరం కూడా మధురమైన పాటతో కార్యక్రమం ముగుస్తుంది.
దూరం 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 సుదూరం.
వసుంధర గారు పాట పాడతారు.
Sir Ramesh sir.
అడిగోమట్లా చీరలకి.
వడ్డీ కొంటే ఏం చేయాలా? వడ్డీ అంటే తీయాలా? ఏం చేస్తాంలే అంటే నీకు.
సంతకాలేమో 100 మంది, జనమేమో దండిగా ఉన్నారు. సంతకాలు చేసిన వాళ్ళు 100 మందే. పచ్చడి ఉంది సార్, పచ్చడి ఉంది. వాళ్ళు ఎవరో చెప్పు అంటారు.
ఈరోజు ప్రోగ్రామ్ అంతా నీదేమ్మా.
డమ్ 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 డమ్.